ెడ్డి ఎస్వి యూనివర్సిటీ సో రీసెంట్గా నలందానగర్లో నేను ఫ్లాట్ పడ్డాను ఒక కొన్ని నాలుగు రోజుల ముందు రిజిస్ట్రేషన్ అయితే దీనిపైన ఉరికే రేపు మాకు డాక్యుమెంట్స్ అంతా పక్కా తెచ్చారు ఈ రిజిస్ట్రేషన్ పక్కాగా ఉంది మామూలుగా ఈ యొక్క సమాచారం టీవీలో వాటి నుంచి శుద్ధ అబద్ధం ఇక్కడ సబ్సర్ ఆఫీసులో ఇలాంటివి ఏమి ప్రాబ్లం లేదు పక్కాగా మా డాక్యుమెంట్స్ మా సైట్కి సంబంధించి పక్కాగా డాక్యుమెంట్లు ఇస్తున్నారు దీంట్లో నా సహాయం అంటే దయచేసి ఎవరు కూడా పబ్లిక్ అపోహలు పడదండి ఇది పక్కాగా జరుగుతుంది మన డాక్యుమెంట్లు మనకు వస్తున్నాయి ఏమి ఇది జిరాక్స్ కాపీలు కాదు ఇది ఒరిజినల్ మన పాత పద్ధతిలో ఎలాగ ఉన్నాయో అలాగే ఉన్నాయి దీంట్లో ఎటువంటి అనుమానాలు అవతల లేని లేవని నేను మనస్ఫూర్తిగా ఒక ఎడ్యుకేటెడ్గా ఒక ప్రొఫెసర్గా నేను చెబుతున్నాను ఈరోజు నర్సన్పేట సబృష్టి కార్యాలయంలో మా ఫ్యామిలీ మెంబర్స్ మూడు డాక్యుమెంట్ రిస్ట్రేజ్ చేసుకోవడం జరిగింది దీన్ని వెంటనే సబృష్టి గారు జరిపించి తర్వాత ఈ ఒరిజినల్ డాక్యుమెంట్స్ మాకు కలెక్ట్ చేయడం జరిగింది అంతే తప్ప ఆ జిరాక్స్ ఇవ్వడం అనేది అవాస్తవం అందరూ కూడాను ఒరిజినల్ డాక్యుమెంట్స్ అనేవి ఇంకేమైనా ఇవ్వడం జరుగుతుంది ఈ విధంగా త్వరగించినందుకు సప్లిష్టి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నా పేరు శ్రీకాంత్ అండి నేను నేర వల్లసా భీమిని రీష్ ఆఫీస్ పరిధిలో సైట్ కొన్నానండి నేను భీముని పట్టణం రీషర్ ఆఫీస్కి వచ్చాను రిజిస్టర్ గారు వచ్చిన వెంటనే నాకు రీఛార్జ్ చేశారు టూ పాయింట్ లో రీఛార్జ్ చేసి డాక్యుమెంట్స్ ఇవ్వట్లేదు చెప్పి రీషర్ గారిని అడిగారండి అది ఎవరు చెప్పారు అబద్దం అండి అది నాకు వెంటనే డాక్యుమెంట్ కూడా స్కాన్ చేసి ఇచ్చారు ఆ అబద్ధాన్ని ఎవరు నంబర్ దయచేసి దానికోసం నేను చెప్తానండి థ్యాంక్ యూ అండి గవర్నర్